ఓసారి ఒక నలుగురు వైఫ్స్ అనమాట, వీళ్ళందరూ ఫ్రెండ్సే. ఇలా కొన్ని రోజులకి తొందర తొందరగా ఒక్కొక్కరికి పెళ్ళి అయిపోయింది. అందరూ మీట్ అయినారనమాట మాట్లాడుకోవడానికి, నువ్వు ఈ లైఫ్ ఎలా ఉంది, నా లైఫ్ ఎలా ఉంది. First kabaddi player wife start చేస్తుంది అనమాట. ఏముంది నా లైఫ్ అంటుంది. అంతలోపు ఇంకొక ఫ్రెండ్ వండుకుని అంటుంది అనమాట, నీకేం తక్కువే, మీ ఆయన బాగా మంచి kabaddi player, silver cups golden cups అన్నీ ఇంటి నిండా పెట్టినాడు, సూపర్గా ఉంది నీ లైఫ్ కదా అనిందట. ఏం బాగుందిలే, అన్నీ ఉంది కానీ మాకు నన్ను టచ్ చేస్తాడు, గుమ్మాన్ని టచ్ చేస్తాడు, పారిపోతాడు మా ఆయన అని. అంత లోపల రెండో, నీదన్నా మేలే, నా లైఫ్ ఇంకా ఘోరం తెలుసా అని ఏందంట. నీకేం తక్కువ నీకు, మీ ఆయన మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, రైల్వే డిపార్ట్మెంట్లో డ్రైవర్ మీ ఆయన, బాగుంటుంది కదా లైఫ్, అన్నీ చుట్టి చూడొచ్చు నువ్వు, మొత్తం ఇండియా అంతా తిరగొచ్చు, అన్నీ ఫ్రీయే కదా నీకు అని. అంత లోపల ఆవిడ వండుకుని అంటుందంట, ఇదంతా బాగానే ఉంది కానీ ఏం చేయాలి, గుమ్మం నిందు నిలబడి నేను ఆ ఎర్ర జెండా ఊపకపోతే ఇంట్లోకి రాడు, వేరే ఎవరో ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటాడు అనిందంట. అంత లోపల మూడో ఆవిడ చెప్తుంది, మీదైనా పర్లేదులే, ఇంత మాత్రమన్నా బాగానే ఉన్నారు అనిందంట. నాది ఇంకా ఘోరం తెలుసా అనింది. అంత లోపల వీళ్ళిద్దరు అంటారనమాట, నీకేం తక్కువ, మంచి ఫ్రూట్ బిజినెస్ మీ ఆయనది, 50 రూపీస్కి ఉండే ఫ్రూట్ని 100 రూపీస్ అని చెప్పి బాగా అమ్ముతూ ఉంటాడు, అన్నీ ఇంటి నిండా పళ్ళు, మంచి హెల్తీ కదా మీకు అనిందంట. ఇదంతా బాగానే ఉందే, పెళ్ళైన రోజే నైట్ ఇంటి రూమ్లోకి వెళ్ళంగానే స్టార్ట్ చేసినాడే, ఇలా పట్టుకున్నాడు, చేయి పట్టుకుని 100కు 4, 100కు 4, 100కు 4 అని స్టార్ట్ చేసినాడు అనిందంట. అంత లోపల లాస్ట్ ఆవిడ నాలుగో ఆవిడ అంటుందన్నమాట, మీ అందరు కొంచెం మేలు ఎంతైనా, నాదైతే మరీ ఘోరం తెలుసా అని ఏందంట. నీకేం తక్కువ నీకు, మీ ఆయన మంచి ఎలక్ట్రీషియన్, ఒక బల్బ్ ఫిక్స్ చేస్తే 100, ఒక ఫ్యాన్ని ఊడగొడితే 200, అలా డబ్బులే డబ్బులు మీకు అనిందంట. డబ్బులకి ఏం తక్కువ లేదు మాకు, మంచి డబ్బులు మాకు, ఏం చెయ్యాలి, ఫస్ట్ పెళ్ళి అయిన రోజు వెళ్ళాను, రూమ్లోకి వెళ్ళాను నేను, అలా లైట్ ఆఫ్ చేయంగానే స్టార్ట్ చేసినాడు, అయ్యో ఫ్యూజ్ పోయిందేమో అని పరిగెత్తుకుంటూ పోయినాడు, ఇదే జీవితం అయిపోతుంది అనిందంట.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం,
Try not to laugh.
అన్ని జరుగుతాయి ఏమిటి?